Hi friends, welcome back to our channel. నేను మీ suryanalisetty. ఈరోజు ఈ వీడియోలో balayya నటించిన daakumaharaaj చిత్రం సంబంధించి నాలుగు రోజుల కలెక్షన్స్ షేరు అలాగే గ్రాస్ను అయితే ఈ వీడియోలో చూసేద్దాం. So let's get into the video. విషయానికి వస్తే balayya బాబీ దర్శకత్వంలో తెరకెక్కిన లేటెస్ట్ చిత్రం daakumaharaaj. ఈ సినిమాలో balayya సరసన ప్రగ్యా జైస్వాల్ నటించగా అలాగే ముఖ్య పాత్రల్లో చాందినీ చౌదరి, శ్రద్ధా శ్రీనాథులు నటించారు. ఇకపోతే ప్రతినాయకుడిగా బాబీ డియోల్ కనిపించారు. ఈ చిత్రానికి సంబంధించిన నాలుగు రోజుల కలెక్షన్లను వరుసగా డే వన్ నుంచి పరిశీలిస్తే మొదటి రోజున ఈ సినిమాకు సాలిడ్ ఓపెనింగ్స్ వచ్చాయనే చెప్పుకోవాలి. సో balayya కెరీర్లో ఇదే అత్యధికమైన రికార్డుగా కూడా ట్రేడ్ వర్గాలైతే అభివర్ణించాయి. ఇక మొదటి రోజున ఈ చిత్రానికి గాను ముప్పై మూడు కోట్ల యాభై ఒక్క లక్షల షేర్ అయితే వచ్చింది. అలాగే దాంతోపాటు గ్రాస్ యాభై ఆరు కోట్లు మొదటి రోజు రికార్డు చేయగా, రెండో రోజున ఈ చిత్రానికి గాను నలభై ఐదు కోట్ల షేరు, అలాగే దాంతోపాటు డెబ్బై నాలుగు కోట్ల గ్రాస్ అయితే ఈ సినిమా రాబట్టింది. ఇక వరుసగా మూడో రోజు ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర యాభై ఆరు కోట్ల యాభై రెండు లక్షల షేర్ను రాబట్టగా, అలాగే దీంతో పాటు తొంభై రెండు కోట్ల గ్రాస్ని అయితే బాక్సాఫీస్ దగ్గర కొల్లగొట్టింది. ఇక నాలుగో రోజు వరుసగా బాక్సాఫీస్ రన్లో ఈ చిత్రం అరవై రెండు కోట్ల పది లక్షల షేరు, అలాగే నూట ఐదు కోట్ల గ్రాస్ను రాబట్టినట్లు సినీ మేకర్స్ అయితే అఫీషియల్గా ప్రకటించారు. ఇక ఈ చిత్రానికి ఎనభై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరగగా బ్రేక్ ఈవెన్ ఎనభై రెండు కోట్లుగా నిర్ణయించబడింది. అయితే ఐదో రోజులోకి అడుగుపెట్టిన daakumaharaaj చిత్రానికి ఆన్లైన్లో కంటే ఆఫ్లైన్ టికెట్స్ బాగా అమ్ముడుపోతున్నట్లయితే అందరూ కూడా తెలియజేస్తున్నారు. ఇక సాలిడ్ సెంటర్లు అయిన బిసిడి సెంటర్స్లో చిత్రానికి తిరుగు లేకుండా అయిపోయింది. సంక్రాంతి కింగ్ మన balayya బాబు అని తెలిసిపోయింది. సో ఇక ఐదో రోజున కూడా బ్రేక్ ఈవెన్స్ కూడా చాలా పూర్తయినట్లే తెలుస్తున్నాయి. సో ఈ పూర్తి డీటెయిల్స్తో మళ్ళీ మీ ముందుకు రేపైతే నేను వచ్చేస్తాను. Signing off. Thank you friends, thanks for watching.